నెల్లూరు సిటీ 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్ లో ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల ప్రమాదాన్ని ప్రజలకు వివరించేందుకు ఎన్టీఆర్ నగర్ సిపిఎం శాఖ ఆధ్వర్యంలో స్థానిక ప్రజలతో జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
పార్టీ శాఖ కార్యదర్శి పెంచలయ్య, అలాగే ఈ వేదిక మీద ఉన్న మన పార్టీ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు రమేష్ గారు, మాదాల వెంకటేశ్వర్లు, కత్తి సేనయ్య, మాదాల మన శ్రీమన్నారాయణ గారు, మన రాజ్యలక్ష్మి గారు, అలాగే సూరి, ఇతర కామ్రేడ్స్. నేను ముందు విషయం చెప్పబోయే ముందు ఒక కథ చెబుతాను. నేను ఒక రైతు పాపం కష్టపడి ఒక ఆవును పెంచుకొని పాలు అమ్ముకొని బతకాలనుకున్నాడు, వ్యవసాయం గిట్టుబాటు కాక. అయితే పాలు ఇచ్చే ఆవును కొనాలంటే చాలా ఎక్కువ రేటు ఉంది, అప్పు చేసి కొనాలంటే దివాళా ఎత్తుతానని చెప్పి ఒక దూడ కొన్నాడు. దూడని ఒక 2 ఏళ్ళు పెంచుకుంటే ఇదే సూడిదయ్యి దూడని కని పాలు ఇస్తుంది. ఈ 2 ఏళ్ళు ఆ రోడ్డు పక్కన అక్కడ ఎక్కడో గడ్డి ఉచితంగా కష్టపడి తెచ్చి దాన్ని పోషించవచ్చు, తక్కువ రేట్లో వస్తుందని చెప్పి దాన్ని కొనుక్కున్నాడట. ఒక భూస్వామి, అదే ఊళ్ళో ఉన్న భూస్వామి, నువ్వు 3 ఏళ్ళు దీనికోసం ఎదురు చూడాలా, నీకు ఫ్రీగా ఆవునిస్తాను, నా దూడ పిల్లని నాకు ఇచ్చేసి నేను ఎప్పుడు పాలేర్లు పెట్టుకొని పెంచుకుంటానులే, ఇది అంటేనే నీకు ఆదాయం వస్తుంది అని పెద్ద ఆవుని అంటగట్టేశాడు. సరే దానికి ఏదో వేయాలి కదా, సపారం దానికి కొట్టం వేయాలంటే డబ్బులు లేవంటే నేనే అప్పిస్తానులే, ధర్మ వడ్డీ 2 రూపాయలు ఇచ్చేసాను, ధర్మ వడ్డీకి 2 రూపాయలు అప్పు కూడా ఇచ్చాడు. ఒక ఏడాది అయింది, గడ్డి తెస్తున్నాడు, వేస్తున్నాడు, అది పాలు ఇవ్వదు. వ్యవసాయానికి కడదామని అంటే అది మోటు అడ్డం తిరుగుతూ ఉంది. ఇక దీన్ని ఇట్లా కొనసాగించాలంటే ఇంకా అప్పు అయిపోద్ది. ఏడాదికే కష్టపడ్డాం, ఉన్న ఆదాయం పోయింది, అప్పులు పాలైపోయినాయి, కొట్టానికి అప్పు చేశాడు. చివరికి ఏం చేయాలో తెలియక మళ్ళీ అప్పు చేయాల్సి వచ్చింది దాన్ని అమ్ముకొని ఇంకొక ఆవును కొనుక్కోవటానికి. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ల పరిస్థితి కూడా అంతే. మనకు అంటగట్టేస్తున్నారు, పాత మీటర్ తీసి కొత్త మీటర్ తీసుకొస్తాం, దానికి ఆ లాభం ఉంది, ఈ లాభం ఉంది, దీనికి ఖర్చు తగ్గుద్ది, మీకు ఎప్పుడు విషయం అప్పుడు తెలుస్తుంది మీకు. ఇవన్నీ ఎవరికి ఇప్పుడు ఏ గంటకి గంట గంటకి మనం చూసుకుంటామా ఎంత కరెంట్ కాల్చాం, ఎవరైనా చూసుకుంటారా? అంటే గంట గంటకి ఎందుకు చూసుకోవాలి? అది ప్రీపెయిడ్ మీటర్. ప్రీపెయిడ్ అంటే ఇప్పుడు మన సెల్ ఫోన్ ఉంది కదా, రమేష్ చెప్పాడు, సెల్ ఫోన్లో మనం ప్రీపెయిడ్ ఒక 3 ఏళ్ల క్రితం 4 ఏళ్ల క్రితం జియో అంటే రిలయన్స్ వాడు ఏం చెప్పాడు, అప్పుడు సిమ్ములు తీసేసుకోండి ఉచితంగా ఇచ్చేస్తున్నాం. అంతకుముందు సిమ్ము కొనాలంటే 200 300, ఆ తర్వాత 50 రూపాయలు తగ్గింది. వాడేమన్నా ఉచితంగానే ఇచ్చేస్తా అన్నాడు. ఉచితంగా సిమ్ ఇవ్వటం కాదు, నెలవారీ బిల్లులు కూడా కట్టబోలేదు అన్నాడు.
3 నెలలు 6 నెలలు ఫ్రీగానే ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత అందరూ తెచ్చేసుకున్నారు. అంతకుముందు బిఎస్ఎన్ఎల్ అవి ఇవన్నీ తీసి పారేశారు. ఆ బిఎస్ఎన్ఎల్ దివాళా ఎత్తిపోయింది. ఇప్పుడు మనకు సర్వీస్ ఇవ్వాలన్నా లేదు, అది ఎక్కడ మిగిలి లేదు. వాళ్ళకు ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు పోయినాయి. తర్వాత ఏం చేశాడు, నెలకు 200 కట్టండి అన్నాడు. తర్వాత 300 అన్నాడు, ఇప్పుడు 400 అన్నాడు. నెల అంటే ఎన్ని రోజులు?
30 రోజులు.
నెల అంటే ఎన్ని రోజులు?
30 రోజులు.
30 రోజులు. కానీ రిలయన్స్ వాళ్ళ ప్రకారం 28 రోజులే. 4 వారాలు, 4 ఏళ్ళు 28. అంటే నెలకి ఎన్ని రోజులు తగ్గుద్ది?
2 రోజులు.
3 రోజులు తగ్గుద్ది. 12 నెలలకి 36 రోజులు తగ్గుద్ది.
30.
అంటే ఇంకో నెల మనకు తెలియకుండా ఎక్స్ట్రా వేసేస్తున్నాడు. ఒక నెల రోజులు కానీ మీరు బిల్లు రీఛార్జ్ చేసుకుంటే అది 28 రోజులకి వస్తుంది. ఆ 28 రోజులు అంటే లెక్కన 11 నెలలకు వస్తుంది. 12 నెలలు మళ్ళీ అదనంగా కట్టాలి నెల పేరుతోటి. దానికి మీరు ఫోన్ చేసుకుంటారు, ఫ్రీ అంటాడు ఫోను, డేటా ఇస్తాడు, వీడియోలు చూసుకోమంటాడు. డేటా ఎంత ఇస్తాడు? 2.5 జీబీ ఇస్తానంటాడు. మీరు ఒక 2 పాటలు వింటారు దాంట్లో వీడియో పెట్టుకొని, 2.5 అయిపోద్ది. మూడో పాట మధ్యలో ఆగిపోద్ది. అప్పుడు ఏం చేస్తారు, అరే రే పాట మధ్యలో ఆగిపోయింది లేదా సినిమా ఆగిపోయింది అని మళ్ళీ ఇంకొక 150 200 పెట్టి మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి డేటా కోసం. ఫోన్ అదే, నువ్వు డేటా చేసిన కాకుండా ఫోన్ పని, కానీ డేటా కోసం మళ్ళీ ఇంకో 150 200 మళ్ళీ కట్టాలి, లేదా 400 అని కట్టాలి. అంటే నీకు తెలియకుండానే నీ మీద రకరకాల భారాలు ఇప్పటికే జియో లాంటి రిలయన్స్ లాంటి కంపెనీలు స్మార్ట్ ఫోన్ల పేరుతో వేసేస్తున్నారు. స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత బిల్లులు పెరిగిపోయినాయి జనానికి. అలాగే స్మార్ట్ మీటర్లు కూడా ప్రీపెయిడ్. నువ్వు ఒక 1000 రూపాయలు ఛార్జ్ చేసుకుంటావు, రాత్రి పూట అయిపోద్ది 1000 రూపాయలు. ఫ్యాన్ తిరుగుతూ తిరుగుతున్న ఫ్యాన్ ఆగిపోద్ది. అప్పుడు ఏం చేయాలి? కరెంటు పోయింది అనుకుని అటు ఇటు చూస్తా, అందరి ఇళ్లలో ఉంటుంది కరెంటు. మా ఇంట్లోనే పోయిందా నువ్వు ఫోన్లో చూసుకుంటావు, గంట గంట చూసుకోమంటాడు కదా, అయిపోయింది మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటాడు. అప్పుడు పోయి నువ్వు బ్యాంకులో ఫోన్పేను ఇంకోటి పెట్టి చేయాలి. ఫోన్పేలో డబ్బులు లేవు అనుకోండి, ఏం చేయాలి? తెల్లారిన దాకా ఈసురుకుంటూ కూర్చొని తెల్లారి ఎవరో ఒకరి దగ్గర అప్పటికి మళ్ళీ ఒక 1000 రూపాయలు తీసుకుని మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జి చేసుకోవటం ఒకటే కాదు, మీటరు మామూలు కన్నా కూడా ఇప్పుడు ఆల్రెడీ షాపులకి కొన్ని ఆఫీసులకి అక్కడక్కడ పెట్టారు. ఈ షాపులు ఒక 500 600 వచ్చేటువంటి చిన్న షాపులు బంకు పెట్టుకొని ఉంటారు కదా ఎక్కడన్నా ఇంటి ముందు, ఇటువంటి వాటికి ఇప్పుడు 500 వచ్చేది 5000 ఇక్కడే నెల్లూరులో చెప్పారు నాకు ఒక చోట. విజయవాడలో పిండి మిల్లు పెట్టుకుంటే ఒక ఆయన 6000 వచ్చేది పిండి మిల్లుకి, అది స్మార్ట్ మీటర్ పెట్టాక 26,000 వచ్చింది. 5,000 ఎక్కడ, 6,000 ఎక్కడ, 26,000 ఎక్కడ? వాడి దివాళకి పిండి మిల్లు నడుపుకోవాల్సిన అవసరం లేదు. వాళ్లే కాదు, ఇప్పుడు కరెంటు ఛార్జీల దెబ్బకి పెద్ద పెద్ద పరిశ్రమలు, నిన్న మనం విజయవాడలో మీటింగ్ పెడితే ఆ మీటింగ్ పారిశ్రామికవేత్తలు అంటే చిన్న మధ్యతరగతి పరిశ్రమలు ఉంటాయి కదా, అవి 10 మంది 20 మంది పనిచేసే పరిశ్రమలు, ఆ పరిశ్రమల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వచ్చాడు. ఈ కరెంటు దెబ్బకే మేము తట్టుకోలేక పరిశ్రమ మూసేసుకుంటున్నాం. టెక్స్టైల్ మిల్స్, ఈ spinning mills, ferro alloys mills, గార్మెంట్స్ కరెంటు బిల్లులు కట్టలేక వాళ్లే మూసేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మనలాంటి వాళ్ళ సంగతి ఏమిటిది, మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నిన్న ఈరోజు పేపర్లో మీరు చూడండి, ఒకటి వచ్చింది. వీళ్ళు హోటళ్ళు, పెద్ద star hotel sir. Star hotel అంటే ఎప్పుడైనా చూసారా? స్టార్ హోటల్ మామూలు హోటల్ కాదు, స్టార్ హోటల్, స్విమ్మింగ్ పూలు అవి ఇవి ఉంటాయి, పెద్ద పెద్ద, మామూలు ఇవి కాదనమాట. అంటే తాజ్ హోటల్ అని ఇవి అంటారు కదా, ఆ రకమైన స్టార్ హోటల్స్. ఈ స్టార్ హోటల్స్ వాళ్ళు అందరూ మీటింగ్ అయ్యారు విశాఖపట్నంలో. వాళ్ళు ఏం నిర్ణయించారంటే, మాకు కరెంటు ఫీజులు తగ్గించండి, మేము హోటల్ నడుపుకోలేకపోతున్నాం. చిన్న చిన్న హోటల్ దోశలు ఇంకా అంగళ్ళలో పెట్టుకొని దోశలు ఇడ్లీలు పెంచేవాళ్ళు కాదు. వాళ్ళు ఒక్కొక్క రూము ఒక నైట్కి 20,000 25,000 ఉంటుంది అద్దె. అంత పెట్టుబడి పెడతారు. పెద్ద పెద్ద దేశ విదేశీలు దిగుతారు ఆ స్టార్ హోటల్స్లో. వాళ్ళే మేము కరెంటు బిల్లులు కట్టలే, మాకు తగ్గిండి చంద్రబాబు నాయుడు గారిని అందరూ మీటింగ్ చేసుకుని విశాఖపట్నంలో ఈరోజు పేపర్లో మీరు చూస్తుంటారు.